అందరికీ నమస్కారం. RUSLAAN movie meet and greet at Hyderabad ఈవెంట్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి hearty welcome. Media friends, journalists అందరికీ special welcome. And of course our very special and warm welcome to our legendary writer Shri Vijayendra Prasad గారికి సాదరంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలికేస్తున్నాము. Hearty welcome to you sir, very glad to have you here. And of course ayushsharma, hearty welcome to you, delighted to see you here Sharma. And Sushri మిశ్రాకి hearty welcome. So RUSLAAN movie ద్వారా ఒక మంచి యాక్షన్ ఎపిసోడ్స్ని, ఒక మంచి డ్రామాని, అఫ్ కోర్స్ బ్యూటిఫుల్ సాంగ్స్ని, వీటన్నిటితో కలగలిపిన ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ని మనకి థియేటర్స్లో ఏప్రిల్ 26th నుంచి ఇవ్వడానికి RUSLAAN movie team ready అయిపోయింది. అండ్ దాంట్లో భాగంగానే ఇవాళ హైదరాబాద్లోని ఈరోజు ఈ ఈవెంట్ ద్వారా తెలుగు ప్రేక్షకులందరినీ పలకరించడానికి మూవీ టీం వచ్చేసిందనమాట. సో ఈ సినిమా గురించి మనం మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది. అండ్ మరీ ముఖ్యంగా శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్ పైన కేకే రాధామోహన్ గారు ఈ చిత్రాన్ని నిర్మించడం ఒక విశేషం అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటివరకు మనకి తెలుగులో ఏమైంది ఈవేళ, బెంగాల్ టైగర్ దగ్గర నుంచి భీమా వరకు బోల్డ్ అని వండర్ఫుల్ ఫిల్మ్స్ ఇచ్చిన శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్ పైన కేకే రాధామోహన్ గారు ఫర్ the first time హిందీలో సినిమా తీసి దాన్ని వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయడం జరుగుతోంది. సో కేకే రాధామోహన్ గారు, మీకు కూడా స్వాగతం, సుస్వాగతం and hearty congratulations on this. And yes, ఈ సినిమా గురించి మరిన్ని విశేషాలు నేను కాస్త స్టేజ్ ఎక్కాక మాట్లాడితే బాగుంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఎక్కువగా మాట్లాడే కంటే ముందు మనం స్క్రీన్ పైన కంటెంట్ చూస్తే బాగుంటుంది. సో RUSLAAN movie ఎలా ఉండబోతోంది అని మనకి పరిచయం చేసే విధంగా వచ్చిందైతే టీజర్ అని చెప్పాలి. సో ఆలస్యం చేయకుండా ఫస్ట్ టీజర్ ఆన్ స్క్రీన్ చూసేద్దాం, ఆ తర్వాత మాట్లాడుకుందాము. Can we have the teaser please? ayushsharma answer కూడా చెప్పారు, RUSLAAN అంటే the lion అని చెప్పేసి. సో ఆ లయన్ రోర్ ఎలా ఉండబోతోంది, RUSLAAN రోర్ ఎలా ఉండబోతోంది, ఎలా మనకి వినిపించబోతోంది అని చెప్పి ఏప్రిల్ 26th నుంచి మనం తెలుసుకోబోతూ ఉన్నాము. So that's an amazing trailer మనం ఇప్పుడే చూసాము. And ayushsharma, I must tell you, you are killing it నిజంగా. Be it the looks, be it dance, be it stunts, action, everything, the emotions especially, you are just killing it. We are very much looking forward to see you through this RUSLAAN. And Sushri, అసలు అంత బ్యూటిఫుల్ స్క్రీన్ ప్రెసెన్స్ ఉంది అంటే మా ఐస్ గ్లూ అయిపోతున్నాయి. It's hard to take rest away from you. So we hope to see you in this wonderful role. And of course జగపతిబాబు గారు ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది, వారికి కూడా hearty welcome to you జగపతిబాబు గారు. అండ్ డెఫినెట్గా జగపతిబాబు గారు చేశారు అంటే it's not just another father role అని మనకి అక్కడే ఒక ధీమా వచ్చేసింది అనమాట. అండ్ మనం ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది చాలా చాలా important and so much emotions ఉన్న రోల్లో మనకి కనిపించబోతున్నారు అని చెప్పేసి. సో ట్రైలర్ చూసినా, ఈవెన్ ఈ పోస్టర్ టైటిల్లో చూసినా అర్థమవుతుంది, ఒక మ్యూజిషియన్ అంటే గిటారిస్ట్ నుంచి, గిటార్ నుంచి గన్ ఎలా పట్టుకోవాల్సి వచ్చింది, ఎందుకు పట్టుకోవాల్సి వచ్చింది, ఇలాంటి ఒక beautiful emotions and journey and story plot చాలా చాలా ఉంది ఈ సినిమాకి అని ఒక వెరీ ప్రామిసింగ్ ఇంప్రెషన్ అయితే క్రియేట్ చేసింది ట్రైలర్. మరి ఈ సినిమా గురించి మెయిన్గా మనకి ట్రైలర్ చూడగానే అనిపించింది ఏంటి అంటే డెఫినెట్లీ the production values అని చెప్పాలి. కేకే రాధామోహన్ గారు ఎప్పుడు ఏ సినిమాకి ఆయన కాంప్రమైజ్ అవ్వలేదు మనకు తెలుసు. బట్ సార్ ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది సార్. అసలు ఆ ప్రొడక్షన్ వాల్యూస్ ఏంటి, ఆ విజువల్స్ ఏంటి, ఖచ్చితంగా థియేటర్ స్క్రీన్ పైన చూడాల్సిన ఒక విజువల్ స్పెక్టాక్యులర్గా యాక్షన్ సీక్వెన్సెస్ని పిక్చరైజ్ చేసిన విధానం కానీ చాలా చాలా అమేజింగ్గా ఉంది. So get ready guys, April 26th నుంచి థియేటర్స్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం మూవీని కంప్లీట్గా. అండ్ ఎస్, శ్రీనివాస్ గారు ఈ చిత్రానికి సినిమాటోగ్రఫీ అందించడం జరిగింది. And I would like to mention Ketan Sodha గారు ఈ చిత్రానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించారు. విశాల్ మిశ్రా గారు, రజత్ నాగ్పాల్ గారు అండ్ ఆకాష్ దీప్ సేన్ గుప్తా గారు, వీళ్ళ ముగ్గురు కలిసి ఈ సినిమాకి మ్యూజిక్ అంటే సాంగ్స్ అందించడం జరిగింది. And S G Srinivas Reddy గారు is the cinematographer. So yes, వీళ్ళందరి కాంట్రిబ్యూషన్తో ఇంత వండర్ఫుల్ అవుట్పుట్ని మనం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాము ఏప్రిల్ 26th నుంచి. సో టీమ్ని నేను స్టేజ్ పైకి పిలిచే ముందు నేను ఒక్క విషయం మా మీడియా ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఇప్పుడు మన ఈవెంట్ ఇక్కడ ఈ స్టేజ్ పైన అయిపోగానే ఇమ్మీడియట్గా మనం గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. RUSLAAN అనే సినిమాలోని RUS letters ఉన్నాయి కదా, అందులో ఒక్కొక్క సిటీలో ఒక్కొక్క లెటర్ని లాంచ్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఇందోర్లో ఆర్ అనే లెటర్ని లాంచ్ చేశారు. అండ్ ఇక్కడ హైదరాబాద్లో యు అనే లెటర్ని ప్రజెంట్ చేస్తూ లాంచ్ చేయబోతున్నారు అనమాట. సో దానికోసం మనం ఇమ్మీడియట్గా గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తాము. So I request each and every media person to please join us immediately at the ground floor. Okay, so yes, this is clear. And ఇక ఆలస్యం చేయకుండా మనం టీమ్ మెంబర్స్ని స్టేజ్ పైకి పిలిచేద్దాము. సో ముందుగా I may request producer KK Radhamohan గారు to please join the stage. Sri Sathya Sai arts banner పైన ఇంత అద్భుతమైన సినిమాటిక్ వాల్యూస్తో, ప్రొడక్షన్ వాల్యూస్తో ఈ చిత్రాన్ని మన ముందుకు తీసుకొస్తున్నటువంటి చాలా చాలా కామ్ అండ్ కంపోజ్డ్ పర్సన్గా కనిపిస్తారు. అట్ the same time ఎంత కన్విక్షన్ అండ్ ప్యాషన్తో సినిమాల్ని నిర్మిస్తారో మనకు తెలుసు. సో కేకే రాధామోహన్ గారికి hearty welcome. Karan Lalit Bhutani గారు is the director of this film. కానీ ఇవాళ కొన్ని పనుల్లో బిజీగా ఉండి ఆయన ఇక్కడికి రాలేకపోయారు. కరణ్ గారు, we're missing you here today, but thank you so much for this beautiful film. And yes, ఇప్పుడు ఆలస్యం చేయకుండా మన బ్యూటిఫుల్ సుశ్రీ మిశ్రాకి welcome చెప్పేద్దాము. Let me welcome the beautiful and talented Sushri Mishra. ఇగో ఇందాకే నాకు తెలిసింది అమ్మాయికి మార్షల్ ఆర్ట్స్ కూడా బాగా వచ్చంట, అందుకనే ఈ సినిమాలో మంచి యాక్షన్ సీన్స్ కూడా చేస్తుంది. అబ్బాయిలు కొంచెం జాగ్రత్త, ఓకే.
And of course ఇక ఆలస్యం చేయకుండా తన ఇన్క్రెడిబుల్ స్క్రీన్ ప్రెజెన్స్ తోటి ఎలాంటి పాత్రకైనా సరే అంత అద్భుతమైన స్పెషాలిటీని తీసుకొచ్చేటువంటి మన వెరీ ఓన్ జగపతి బాబు గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. జగపతి బాబు గారు ఒక్క తెలుగు ప్రేక్షకులకి మాత్రమే కాదు, he is loved by every movie audience, movie fan అనే ప్రతి ఒక్కరికి ఇష్టమైన పర్సన్, ఇష్టమైన యాక్టర్ జగపతి బాబు గారు. And he is here today for RUSLAAN. Come on, ఒక్కసారి ఓ వేసుకుందామా జగపతి బాబు గారికి? Hearty welcome to you sir. And ఇక RUSLAAN సినిమాతో తెలుగు వాళ్ళ కొత్త హార్ట్ థ్రాబ్గా మారబోతున్నటువంటి the very talented Ayush శర్మకి hearty welcome చెప్పేద్దాము. I'm sorry, yeah, Ayush Sharma cinema ద్వారా మన ముందుకి యాక్షన్ ఏంటి, డాన్స్ ఏంటి, ఇమోషన్ ఏంటి, ఒక కంప్లీట్ కాంబినేషన్ తోటి మనల్ని ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి RUSLAAN మూవీని మన ముందుకు తీసుకొస్తున్నారు. ఇంతకు ముందు కూడా అంతిమ్ సినిమా ద్వారా కూడా మనం చూసాము ఆయుష్ శర్మని. Please welcome Ayush Sharma on stage. Done channels? No? ఒక్కసారి ఛానల్స్ కోసం కూడా. Divesh Mathurji, can we have you on stage?
ఓకేనా? కలర్ కూడా ఓకేనా?
Yes, he's coming.
Sridhar is not coming.
Sridhar Nekkanti గారు, అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు స్టేజ్ పైన. ఒక్కసారి ఫోటో కోసం రండి ప్లీజ్.
శ్రీధర్ గారు ఆపేయమంటారా, వస్తున్నారా? Where is he?
బయట. యా, ఓకే, డన్. ఓకే, అయితే సో ముందుగా టీమ్ మెంబర్స్ మాటలు వినేద్దాము. I think to start with రైటర్తో start చేస్తే బాగుంటుంది. శివ గారు ప్లీజ్.
इस पिक्चर में सब लोगों ने बहुत मेहनत की है। सबसे ज़्यादा मेहनत आयुष सर ने की है और उनसे ज़्यादा मेहनत राधा मोहन सर ने की है, जो इतना खर्चा किया, इतना रिस्क लिया है। और जो जो कमर्शियल एलिमेंट्स होते हैं इसमें सब कुछ A to Z। ये film it will be like full meals, नवरस सब कुछ है इसके अंदर। And thanks to Ayush sir, thanks to Radha Mohan sir and the total team, and definitely you all will like this film. इसमें सब कुछ है जो आप लोगों को चाहिए। Thank you very much, all the best, thank you.
Thank you, thank you Shiva గారు. అండ్ ఎస్, రాధామోహన్ గారు. యా,
అందరికీ నమస్కారం. హిందీలో నమస్తే G. So this my first movie in Hindi, is a debut movie. So మన ప్రెస్ వాళ్ళంతా బాగా సుపరిచితం మా అందరికీను. సో ఈ హిందీలో మనం ప్రయాణం 2 సంవత్సరాల నుండి సాగుతుంది. ఈ సినిమా చాలా కష్టపడి బాగా తీసాము. ప్రతి ఆర్టిస్టు, ప్రతి technician, they really worked very hard, cooperate with the production team, and then we got a wonderful product, which you saw a glimpse of that only. So this is only 2 minutes, but if you see 2 hours and 10 minutes, you will understand what exactly the movie is. It contains everything that a film goer wants. It has got emotion, it has got action, it has got good dialogues, it has got beautiful visuals. So everything that one wants to see, it is in the movie. So all the people should come to theater, then only you will enjoy. It's a theater experience that one should have. And please come and bless our movie. And 26th April it is releasing, and we are hoping that everyone will come and make this movie a great success. Thank you.
Thank you sir, thank you so much. And Sushri Mishra. Me full name అయితే నాకు టంగ్ ట్విస్టరే. Sushri Shreya Mishra.
Shreya Mishra. Yeah, it's a little bit of a tongue twister.
Yeah, please take a step forward to speak. Yeah.
Hi. Namaskaram. Thank you so much that you have found time for us and come and be a part of our celebration today. And RUSLAAN is such a special movie. We have put in so much hard work into it, and it has been made with so many people who have come together with so many dreams. And we cannot wait to show it to all you guys on 26th of April. Hyderabad is so special for me. The first schedule that we had of RUSLAAN started from here. And I'm so happy that we are back here to unveil the letter U from our Roar of RUSLAAN tour. And thank you so much for having us. I think RUSLAAN should be taking over right now. The real RUSLAAN.
First of all, thank you so much. Thank you everyone for coming, all the people and especially the press. Before I talk about RUSLAAN, it's a very special moment I'm feeling right now because I'm standing with Vijayendra Prasad Garu, sir. It's a very, I don't know if sir remembers or not. I am standing on the stage because sir showed the faith in me for the first time. We were shooting, I was an assistant director in a movie called Sultan. And but after Bajrangi, sir had come to Karjat to discuss further project with Salman Bhai. And sir was the first person who told him, I think you should launch him as an actor. So after that day is that my journey began where I was sent off and I was supposed to train for to be an actor because Vijayendra Prasad Garu was the first one who showed trust in me. And today he's here to bless our event and to bless RUSLAAN. I am really grateful, sir. I owe a career to you. Thank you so much, sir. Thank you. I would also like to thank that all, more than anything, I would like to thank my Braveheart producer. I would like to call him the Braveheart producer because if there is something known as passion for films, Mr. Radhamohan is the definition of that. He believes in the movies, he believes in completing films, he believes in giving his heart and soul and dedication to it. And I'm so grateful. I'm so grateful today that I'm working under his banner because his banner has taught me a lot. And I'm so grateful that he gave me his opportunity. He chose, you know, he believed in me to become RUSLAAN. And thank you so much, sir. I really believe that I'm eternally going to be grateful to you for giving me and entrusting me with this product. And I hope we all have made you proud. And I hope that when people come to the theaters, they will see what you have been giving your heart and soul into. There are times when I always say that, this movie is going to be great, this movie is this, this movie is that. I can only say this movie has everything for everyone. Please give it a shot. Just come to the theaters, enjoy this cinematic experience. <laughs> And, sorry. And believe you me, once you do experience RUSLAAN in theaters, I hope and pray that you trouble Radhamohan sir to make a part 2 for it.
Oh, we'll be waiting for that as well. Thank you, thank you so much ayushsharma garu. And now I request Jagapathi Babu garu to please speak. అంటే మాట్లాడేస్తే సార్, అంటే after a long time first of all Jagapathi Babu garu మిమ్మల్ని చూడడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ జగపతి బాబు గారు ప్రమోషన్స్కి బయటకు వచ్చారు అంటేనే we know that your confidence on the film అనమాట. సో అక్కడే సినిమా చాలా సక్సెస్ అయిపోయినట్టు.
I'm in trouble now. Hello, ఇక్కడ కవర్ అయిపోతారు. Come this side. కొత్త డైలాగ్ అనమాట ఇప్పుడు నాకు.
Yes,
హలో ఎవ్రీబడి, అందరూ బాగున్నారా? చాలా కాలం అయింది చూసి మీ అందరినీ జనంలోకి వచ్చి. అండ్ ఈ సినిమా స్పెషల్ కాబట్టి మిమ్మల్ని కలవాలని నేను వచ్చాను. నాకంటే ముందు ఆయుష్ అండ్ సుశ్రీ రాధామోహన్ గారి ప్రొడక్షన్లో వాళ్ళు ముందుకు వచ్చి ఒక చాలా మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నారు మన పబ్లిక్కి. మనం రిటర్న్ గిఫ్ట్గా మన ప్రేమనిద్దాం. అందరూ సినిమాని ఆదరించాలని కోరుకుంటున్నాను. ఇక యాక్చువల్లీ కొంచెం రెచ్చిపోదాం అనుకున్నాను, కానీ మామగారు వరుస అవుతారు ఈయన, సో కొంచెం తగ్గుతాను. సో ఈ సినిమా ఎందుకు స్పెషల్ అంటే నాకు ఎవ్రీ క్యారెక్టర్ అంటే ఒట్టి హీరోయే కాదు, సినిమా అనేది అందరూ ఉండాలి, అందరికీ మంచి పాత్ర ఉండాలి, అన్ని కైండ్స్ ఆఫ్ డైమెన్షన్స్ ఉండాలని ఈ సినిమా తీయటం జరిగింది. అండ్ ఆయుష్ది ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ అండ్ డైమెన్షన్స్ చాలా ఉన్నాయి. సుశ్రీది కూడా it's just not a heroine, ఒట్టి సాంగ్స్కి కాకుండా ఒట్టి రొమాన్స్కి కాకుండా she has a lot of action also. And నాకు కూడా డిఫరెంట్ డైమెన్షన్స్ చాలా రోజుల తర్వాత మంచి డైమెన్షన్స్ ఉన్నాయి. ఇది నా సెకండ్ ఫిల్మ్ హిందీలో, and I'm very sure it's super hit. So మీ అందరూ ఆదరణ ఉంటే మంచి హిట్ ఇస్తారనే నమ్మకం నాకుంది. So let us hope the best for everybody. It's okay, I'm done, I'm done.
I love you miss అయిపోతారు సార్. లవ్ you అన్నారు కదా, మిస్ అయిపోతారు. కాదు అందరికీ. Thank you, thank you so much Jagapathi Babu garu for that. And now I request Vijayendra Prasad garu me wishes and blessings to the team.
Hello, ఇప్పుడు అమ్మాయి ముందుకు, నేను తెలుగులో మాట్లాడతాను. అమ్మాయి ముందుకు వస్తుంటే అబ్బాయిలందరూ విజిల్స్ వేశారు. విజిల్స్ వరకు ఊరుకోండి, ఎందుకంటే నువ్వు లోపలికి వస్తుంటే ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మూతులు ముక్కులు పగిలి అబ్బాయిలు అక్కడ ఏడుస్తూ కూర్చున్నారు. ఈ అమ్మాయి మాస్టర్ ఎక్స్పర్ట్ అంటే ఇప్పుడు నాకు అర్థమైంది. దయచేసి keep your distance away from her. You understood what I said?
Okay అండి. Shiva, I know him from a long time. చాలా చాలా ప్యాషన్ ఉంది కథల మీద. Now he got a very very good break. ఈ సినిమా ఎంత హిట్ అవుతుంది అని చెప్పలేకపోతున్నానండి. ఇప్పటికి ఈ ట్రైలరు, ఈ టీజర్ చాలాసార్లు చూశాను, but every time it is showing a new dimension. ఇన్సిడెంట్లుగా what is said is right. Somehow, I mean, some time back when I was sitting in the Salman Bhai, he happened to be there. He introduced me as his brother-in-law. I think you were dabbling in direction at that time, no? Yeah. I said, what the hell you are doing <laughs> with him? Make him a hero. He looks like a hero. Maybe. If any way that helped him, I am glad of it. Ayush, you did extraordinary well. చాలా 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 బాగా చేశాడండి. చాలా మంచి భవిష్యత్తు ఉంది. And of course for you, don't break anybody's noses. <laughs> Radhamohan garu, I know him, చాలా ప్యాషన్ ఉన్న ప్రొడ్యూసరు. సినిమాయే ప్రాణం ఆయనకి. సినిమాకి ఏది అవసరమైతే పెడతారు. దాన్ని చేయటమే కాకుండా ప్రమోషన్ అన్నింటిలోనూ పర్సనల్గా కేర్ తీసుకుని బాగా ప్రమోట్ చేస్తారు. Sir, all the best you, all the best everyone. Jagapathi Babu గారు, మీకు ఏం చెప్పమంటారు నేను? ఎన్నో హైట్స్ చూసేశారు మీరు. And your presence will make the movie special. అంతవరకు చెప్పగలను. జగపతి బాబు గారి presence in the movie, it will make special. I'm sure of it. Okay, all the best everyone. God bless you.
Thank you sir, thank you so much. Your presence means a lot to the team. Thank you, thank you so much. And.